మీరు ఎట్లా అంటే అట్లా పలుకుద్ది.
హలో హలో మిట్టు బోలో, బోలో మిట్టు బోలో, మిట్టు
మిట్టు మిట్టు అంటది. కింద నుంచి కూడా సౌండ్ వస్తుంది, ఇక్కడ అరిస్తే కింద కూడా వస్తుంది కదా.
మిట్టు. అవునా? హలో మిట్టుజీ, హాయ్. హలో బోలో, హలో హలో, హాయ్ హాయ్. ఎవరి అమ్మాయి, కొత్త అమ్మాయి అని చూస్తున్నారా? నాకు ఎంత ఇష్టమో రామచిలుకలు.
పోయింది కూడా వెనక నుంచి కిటికీ నుంచి పోయింది, మళ్ళీ దొరికింది, మళ్ళీ పోయింది, మళ్ళీ వచ్చింది.
నెయిల్స్ చాలా షార్ప్ ఉన్నాయి, నాకు చాలా ఇష్టం. పైన రామచిలుకల కోసం ఫుడ్ పెడుతుంటే వీళ్ళు పెట్టొద్దు అన్నారు అపార్ట్మెంట్ వాళ్ళు. పావురాలు వస్తున్నాయి.
నాకు చెప్తే వాళ్ళే అది పడి ఉంటే నేను తీసుకున్నాము, మేము కొనలేదు కదా అన్నారు.
మిట్టు బేబీ హాయ్. వెనక్కి వెళ్ళాము కొంచెం లాంగ్ నుంచి వెనక్కి వెళ్ళవా? చాలా షార్ప్ ఉన్నాయి నెయిల్స్ తల్లి. హాయ్ మిట్టు బేబీ, అరే ఎంత బాగున్నావు, ఎంత బాగున్నావు.
కరుస్తుంది కూడా కొంచెం, కోపంలో ఉంటే కరుస్తుంది, లేకపోతే అట్లనే ఉంటుంది సైలెంట్గా.
అవునా? నీ కోపం వస్తుందా? నీ కోపం వస్తుందా?
గిరిన మారుతుంది అది కంట అయితే.
కంట్లో గుచ్చుతుందా?
ఆహా, ఇప్పుడు కోపం వచ్చింది అనుకోండి, ఇది ఎల్ అయిపోద్ది కోపం అట్లా.
ఎల్లో అయిపోతుందా? ఆహా, కన్ను కలర్ చేంజ్ అవుతుందా? ఓకే ఓకే.
దగ్గర బ్లాక్ లోనే ఉంటుంది, అగో వింటుంది.
మిట్టు, నీకోసం ఫుడ్ ఇంత అరేంజ్ చేశారా మమ్మీ?
ఆ పొద్దున్నే పెట్టాలి కానీ అది నచ్చలేదు, తినలేదు. నేను బిస్కెట్ తింటే వేస్తే తింటది.
మిట్టు, అమ్మ నీకోసం నేను ఫుడ్ ఏం తేలేదు, రామ్ చిలుకలు ఉన్నాయి అంటే తొందరపాట్లో వచ్చేసా చూద్దామని. దా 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 తల్లి దా మమ్మ.
అవు అవు
ఆహా,
అవు
వెళ్తావా? ఉండవా నా దగ్గర? నా దగ్గర ఉండవా? మిట్టు బేబీ, మిట్టు బేబీ,
అవు అవు అవు.
వెళ్తావా ఉంటావా?
ఒక కాలటు ఒక కాలటు.
వెళ్ళవా? మరి మాట్లాడు నాతోటి. మేరే సే బాత్ కరో ఏక్ బార్.
అయ్యో కూర్చుంది.
షిట్టు పోయిందా? ఏం కాదు, ఏం కాదు. మిట్టు బేబీ, ఇంకా మాట్లాడిక నాతోటి.
అవు అవు.
మాట్లాడు, మాట్లాడవా? షిట్టు పోవడానికి కూర్చున్నావా నా మీద? షిట్టు పోవడానికి కూర్చున్నావా? దొంగ రాస్కల్.
ఒకసారి ఎత్తుకున్నాను.
ఎత్తుకుంటావా?